BJP రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొయ్యల ఏమాజి బెల్లంపల్లి నియోజకవర్గంలోని వేమనపల్లి మండలంలో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించారు. వేమనపల్లిలో BJP కార్యకర్తల సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ భవిష్యత్తు కోసం BJP ని బలపర్చాలన్నారు. నరేంద్ర మోదీ నాయకత్వంలో దేశం అభివృద్ధి చెందుతుందన్నారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ నెల రెండవ తేదీన దేశవ్యాప్తంగా సభ్యత్వ నమోదును అధికారికంగా ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఈ నెల ఎనిమిదవ తేదీన మన రాష్ట్రంలో ప్రారంభించడం జరిగింది. కిషన్ రెడ్డి గారు మరియు ఇతర ముఖ్య నాయకులందరూ కలిసి ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా మన జిల్లాలో మంచిర్యాల జిల్లాలో ఈ నెల తొమ్మిదవ తేదీన సభ్యత్వ నమోదును ప్రారంభించడం జరిగింది. మన బెల్లంపల్లి నియోజకవర్గంలో అన్ని మండల కేంద్రాల్లో నియోజకవర్గ స్థాయిలో కూడా సభ్యత్వ నమోదును ప్రారంభించుకొని జయప్రదం చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు అన్ని గ్రామాల్లో అన్ని పట్టణ కిసాన్ సమ్మాన్ నిధి కింద డబ్బులు ఇవ్వడం జరుగుతూ ఉంది, ఆరు వేల రూపాయల చొప్పున. అదేవిధంగా యువకులకు అనేక ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరుగుతూ ఉంది. మరి ప్రతి ఇంటికి ఈరోజు కోవిడ్ వచ్చినప్పటి నుంచి ప్రతి ఇంటికి ఆరు కేజీల చొప్పున డబ్బుల్ని ఇవ్వడం సారీ బియ్యం సరఫరా చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి అందరూ కూడా రేపు భవిష్యత్తులో ఈ దేశం బాగుండాలంటే, దేశ ప్రజల భవిష్యత్తు బాగుండాలంటే అందరూ BJP లో సభ్యులుగా చేరాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరిచినట్లయితే రే తప్పకుండా రేపు మరో ఇంకో పదేళ్ళు ఈ దేశంలో BJP అధికారంలో ఉంటుంది. కాబట్టి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరచడానికి ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. అందరూ double eight double zero double zero two zero two four నంబర్కు మిస్డ్ కాల్ ఇచ్చేసి మీరు భారతీయ జనతా పార్టీ సభ్యులుగా చేరాలని చెప్పేసి బెల్లంపల్లి నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.